సేవతోనే భక్తి ముడిపడి ఉంది మనము మానవ సేవ చేస్తే అదే మాధవ సేవ యేసు ప్రభు చెప్పినట్టు ప్రజలకు సేవ చేసేటువంటి దేవుడుగా ఆయన కీర్తించబడి అందరినీ కూడా ప్రజాసేవకు చేయమని చెప్పేటువంటి ఆలోచనతో తోచినంత శక్తి మేరకు ఈ యొక్క పండుగ సందర్భంగా అందరికీ సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఈ రోజు సునీత నాగరాజ్ వాళ్ళ కుటుంబం దీన్ని పూర్తిగా కూడా స్వాగతిస్తున్నా ఎందుకంటే మాకు ఇష్యూ ఉండింది ల్యాండ్ ఇష్యూ ఉన్నప్పుడు సారు దగ్గరికి వెళ్ళినప్పుడు సారు ఒకటే మాట చెప్పాడు ఇలా వెళ్ళండి పని అయిపోతుంది అని చెప్పి ఒక్క మాట ద్వారా మాకు ఆ పని ఇప్పుడు పరిపూర్ణంగా అయిపోయింది ఒక్క మాట సో ఆ విధంగా ఆ మాకు చేయాల్సిన అవసరం అయితే లేదు ఒకవేళ అనుకుంటే ఇంకా కానీ సార్ ఆ విధంగా కాకుండా ఎవరైనా కానీ తన దగ్గర కూర్చున్నాడు మామూలుగా మేము బయట చేసుకుంటా ఉన్నాం మా కుటుంబంగా చేసుకుంటున్నాం ఆ విధంగా కాకుండా కార్మికుల మధ్యలో ఎందుకనంటే ఈరోజు క్లీన్ గ్రీన్ గా ఉంది అంటే కేవలం అది మీ శ్రద్ధ మీ శ్రమే అనేసి మేము అందరూ కూడా చాలా సంతోషపడుతున్నాం करी ओके रा हम्म ओके पादरक बेटा पादरक बेटा वोट आ रहा है सुना पूरा जैसे आ हट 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 निकल निकल रहा माकी ओले इकडे रे इकडे 1 बाय 1 पीस एकदम कट సెమీ క్రిస్మస్ వేడుకలు మున్సిపల్ కార్యాలయం ముందు గౌరవ కౌన్సిలర్ అయినటువంటి సునీత నాగరాజు గారు ప్రతి సంవత్సరం యథావిధంగా చేసే విధంగా ఈ రోజు కూడా సెమీ క్రిస్మస్ వేడుకలను కార్మికులు అధికారుల మధ్య జరుపుకోవడం వాళ్ళకు ఆనవాయితీగా వస్తున్నది ఈ కార్యక్రమానికి మన ప్రీతం అదేవిధంగా జయపాల్ గారి అలంకరించినటువంటి శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మన కమిషనర్ గారికి మరియు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి మీకు అందరు కూడా మొదటగా హ్యాపీ క్రిస్మస్ మన మున్సిపాలిటీలో ప్రతి సంవత్సరం కూడా సెమీ క్రిస్మస్ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం మరి ఈ సెమీ క్రిస్మస్ను మనము దేవుని యొక్క దీవెనలను మన పలమనేరు పట్టణం మీద ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఆ యొక్క దేవుని యొక్క దీవెనలు కురియాలని చెప్పి మనం ప్రార్థించడానికి కూడా సమావేశమైన అంతేకాకుండా పండుగ ద్వారా వచ్చే సంతోషాన్ని సమాధానాన్ని పంచుకోవడానికి ఇక్కడ ఉన్నాం కాబట్టి కొద్దిసేపు అందరూ కూడా కళ్ళు కూసుకుంటే ఇంకా చిన్న ప్రార్థనతో ఈ సెమీ క్రిస్మస్ వేడుకలను ప్రారంభించుకుందాం ఓ ప్రభువా మీరు దేవుడు అయినప్పటికీ కూడా సర్వస్వాన్ని వదిలిపెట్టి ఈ లోకంలోనికి ఒక పసి బాలులాగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు మీకు రాక అనేది చీకట్లో నివసించే ప్రజలపైన గొప్ప వెలుగు ప్రకాశించిన విధంగా ఉండింది యొక్క వెలుగు అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రకాశిస్తూ ఉంది మరి ఈరోజు ప్రత్యేకంగా పల్వనేరు పట్టణంలో మా ప్రియ ప్రియ నాయకులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని వారి కుటుంబాన్ని ఆశీర్వించండి దీవించండి వారి యొక్క పదవీ కాలంలో ఆయనకు కావాల్సిన అన్ని దీవెనలను ఆశీర్వాదాలను వారి వారి మీద వారి కుటుంబ సభ్యుల మీద కురిపించాలని ఆయన మంచి ఆయుధాల వద్ద ఆశీర్వదించాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం అదేవిధంగా కమిషనర్ గారు వారి కుటుంబాన్ని ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆశీర్వదించండి దీవించండి ప్రభు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్ సద్వినియోగం చేసుకొని ఇతరుల కోసము సేవ చేసే భాగ్యంగా భావించి దాన్ని చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆశీర్వదించండి దీవించండి మీరు దీవెన ద్వారా మేము ఎల్లప్పుడు కూడా శాంతి సమాధానంతో ఆరోగ్యంతో జీవించే కృపను మా అందరికీ కూడా దయచేయండి మా ప్రార్థన అడిగి తండ్రి ఇప్పుడు నాగరాజు వారి కుటుంబ సభ్యులు ఒక ए नमस्कारम् पराण्डि नमस्कारम् पराण्डि नमस्कारम् पराण्डि ఆరాధించి నీకు నమస్కరించి నీకు నమస్కరించి పూజింతో గెలడే సీమయందరి నజరేత్ నగరంకు పంపెను ఆ దేవుదూత దావిదు వంశత్రుగు యేసేవునకు ప్రదానం చేయబడిన కన్యక యుద్ధకు పంపబడింది ఆమె పేరు మరియమ్మ దేవదూత ఒకరికి వచ్చి ఆమెతో అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము ఏన్నవారు మీతో ఉన్నారు అని మరియమ్మ ఆ పనులకు కలత చెంది ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుండగా దేవదూత మరియమ్మ భయపడకుము నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు ఇదిగో నీవు గర్భం ధరించి కనదవు ఆ శిశువునకు యేసును పేరు పెట్టుము ఆయన మహనీయుడై మహోన్నతి అని పిలువబడును ప్రభోగు దేవుడు తండ్రి అయిన ఆవిద సింహాసనను ఆయనకిచ్చును ఆయన సర్వదా యాకో వంశీయులను పరిపాలించును ఆయన రాజ్యం అంతమే ఉండదు అనను అంతట మరియమ్మ నేను పురుషుని జరగను కదా ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించను అందులో ఆ దూత ఇట్లనెను పవిత్రాత్మ నీపై వెంచేయును సర్వోన్నతి శక్తిని ఆవరించును అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును నీ చుట్టూ మాకు ఎదుజపెత్తామని చూడము ఆమెకు వయసు కదా గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది ఆరో మాసము ఎలా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అంతటి మరి అమ్మ ఇదిగో నేను ప్రభు ఆస్తులను నీ మాన్సిపులు నాకు జరువును గాక నేను అంతటా అదుత వెళ్ళిపోయాను మన ఎమ్మెల్యే సార్ గారికి అందరు కూడా క్రిస్మస్ పండుగ అంటే క్రీస్తు యొక్క జనదినం క్రీస్తు యొక్క పుట్టినరోజు మరి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మరొక ముఖ్య నాయకుడు కూడా తన పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారు ఎవరు వాజ్పాయి ఎవరు వాజ్పాయి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముందర మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు ఆయన ముందర వాజ్పేయి గారు ఆయన పుట్టినరోజు కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున వస్తుంది సో చాలా మంది ఆయన బర్త్డే అప్పుడు హ్యాపీ క్రిస్మస్ అని ఆయన విష్ చేస్తా ఉన్నప్పుడు వాజ్పేయి గారు అన్నారంట క్రిస్మస్ అనేది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఎందుకంటే సర్వమానవాళ్ళకి పరమానందం కలిగించే శుభవర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తాను అని వాక్యంలో చెప్పబడింది కాబట్టి ఇది ఒకరికి కాదు ఒక ప్రాంతానికి కాదు ఒక మతానికి కాదు సర్వ జనులు కూడా పరమానందం కలిగించే శుభవర్తమానం మరి క్రీస్తు ప్రభుత్వ తన జనం ద్వారా ఆయన చెప్పినటువంటి మాట ఆయన జీవించినటువంటి జీవిత విధానం నేను సేవ చేయడానికే కానీ సేవ చేయించుకోవడానికి రాలేదు అంటాడు దేవుడు సేవ చేయడానికి వస్తా ఉన్నాడు సేవ చేయించుకోవడానికి కాదు మనం కూడా అంటాం మన భారతీయ సాంప్రదాయంలో మానవుని సేవయే మాధవ సేవ అంటాం అలాంటిది మాధవుడే మానవుని సేవ చేస్తే ఏసు వచ్చి ఆ విధంగా సేవ చేశాడు శిష్యుల యొక్క పాదాలను ఆయన తడిగాడు ఆ విధంగా తను చేయడం మాత్రమే కాదు మనల్ని కూడా అదే అంటాడు మీరు కూడా ఒకరికొకరు సేవ చేసుకోండి అలా సేవ చేస్తే కనుక ఈ ప్రపంచం అనేది ఇంకా అందంగా ఉంటుంది అందుకే నా మంచి సమ్మర్యుడు కథ చెప్తాడు ఒక వ్యక్తి మార్గంలో పోయేటప్పుడు దొంగల చేతిలో పడ్డాడు దొంగలు ఆయనను కొన ఊపిరితో వదిలి పోతారు ఆ మార్గంలో చాలా మంది వెళ్తారు కానీ ఎవరు కూడా సహాయం చేయరు కానీ ఒక వ్యక్తి తన మతం కాదు తన జాతి కాదు అయినప్పటికీ కూడా వచ్చి సేవ చేస్తాడు సేవ చేసినప్పుడు ఎసుకో అది మెచ్చుకొని మీరు కూడా అలా సేవ చేయండి అని మనందరు కూడా చెప్తా ఉన్నారు సో కాబట్టి క్రీస్తుని అనుసరిస్తున్న మనము ఇతరులకు సేవ చేయాలి మన చేతన సహాయాన్ని ఇతరులతో పంచుకుంటే కనుక మన జీవితాలు మన పక్క వారి యొక్క జీవితాలు కూడా ఆనందంగా ఆరోగ్యంగా మనము జీవించుకోగలుగుతాం కాబట్టి మనం ఇతరులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామా గౌతమ బుద్ధుడు కూడా అంటాడు ఈ లోకంలో మనకు కావాల్సింది మన కోరికలు మన అవసరాలకైతే సమృద్ధిగా ఉంది మన అవసరాలు తీర్చుకోవడానికి సమృద్ధిగా జోడిస్తాడు కానీ కోరికలు తీర్చుకోవడానికి అది ఎంత నగం జరిపోదు కాబట్టి మన కోరికలు మన అవసరాలను తీర్చుకుంటూ ఇతరుల యొక్క అవసరాలు కూడా మనం తీర్చగలిగితే కనుక అది మనం ఒక మంచి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం క్రీస్తు ప్రభు అలానే చేశాడు అలానే జీవించాడు అని ఎప్పుడు కూడా ఇతరులు ఇబ్బందులు ఉన్నప్పుడు గుడ్డివారికి నడకనిచ్చాడు గుడ్డివారికి చూపునిచ్చాడు అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఎందరికో సేవ చేశాడు పాదాలు కడిగాడు ఆ విధంగా అడిగి మీరు కూడా ఒకరికి ఒక సేవ చేసుకోండి సహాయం చేసుకోండి ఆ విధంగా సహాయం చేసుకుంటే ఇంకా మన కుటుంబాలు సమాజం కూడా అది చాలా అందంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాడు మరి ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి అమరణ కూడా తను ఇద్దరు సమాజ సేవ కోసమే ఇక రాజకీయ రంగంలోనికి వచ్చినాడు మీకు మీకు తెలియదేమో చెప్తాం ఈ సభ సభాముఖంగా మాకు కొద్ది ఇష్యూ ఉండింది ల్యాండ్ ఇష్యూ ఉన్నప్పుడు సారు దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ ఒకటే మాట చెప్పాడు మీరు ఇలా వెళ్ళండి పని అయిపోతుంది అని చెప్పి ఒక్క మాట ద్వారా మాకు ఆ పని ఇప్పుడు పరిపూర్ణంగా అయిపోయింది ఒక్క మాట సో ఆ విధంగా ఆ సార్ మేము మాకు చేయాల్సిన అవసరం అయితే లేదు ఒకవేళ అనుకుంటే ఇంత కానీ సార్ ఆ విధంగా కాకుండా ఎవరైనా కానీ తన దగ్గరకు వచ్చినాడు దేవుడు అని అధికారం ఇచ్చినాడు కాబట్టి ఆయన అధికారంలో ఉండగా ఎవరు వచ్చినా కానీ తన మతమైన కాకపోయినా కులమైన ఏదైనా కానీ మనల్ని దేవుడు ఆ స్థితిలో ఉంచాడు ఉన్నటువంటి స్థితిని ఇతరులు సాధించడానికి చేయడానికి గారు ఉపయోగించుకున్నారు సో కాబట్టి చాలా వందనలు ఎమ్మెల్యే గారు మా సమస్య పరిష్కారం శాశ్వతంగా పరిష్కారం చేస్తున్నారు సో చాలా సంతోషం అదేవిధంగా సభాముఖంగా ఎమ్మెల్యే గారికి వినపం క్రైస్తవులందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ను వాటికి కట్టించగలిగితే కనుక మాకు చాలా సంతోషం అదేవిధంగా స్మశాన వాటికల్ కూడా మీకు తెలుసు అది చాలా చిన్నగా ఉంది సో దాన్ని కూడా మీరు కొంచెం పరిష్కారం చూపగలిగితే కనుక సో మేమందరం కూడా వెళ్ళినప్పుడు మీకు కృతజ్ఞతలుగా ఉంటాం సో మేము ఎప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం సో సభావంతంగా మరొకసారి మీరు చేసిన ప్రతి మేలు కూడా మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం దేవుని యొక్క దీవెన మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ముఖ్యంగా ఈరోజు ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి అలాగే మన గౌరవ కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు అలాగే ముఖ్యంగా సునీత నాగరాజు గారు ప్రతి సంవత్సరం ఇప్పుడే మన పాస్టర్ గారు చెప్పిన విధంగా ఒక సేవా కార్యక్రమం అంటే ఇదే ఎందుకంటే పది మందికి పేదలకు సాయం చేస్తే అదే సేవా కార్యక్రమం అది ఏ విధంగానైనా కావచ్చు మీరు ప్రతి సంవత్సరం వాళ్ళు మా కార్మికులకు వారికి బట్టలు ఇచ్చి వాళ్ళ ప్రతి క్రిస్మస్కు సన్మాన కార్యక్రమం చేసినందుకు వారికి మేమందరం కూడా పలునేరు పురపాలక సంఘం తరఫున రుణపడి ఉన్నాము ప్రతి సంవత్సరం అలాగే వాళ్ళ కుటుంబం ఆయురారోగ్యాలు ఉండి ఆ ప్రభు ఆశీర్వాదం ఎప్పటికీ వాళ్ళకు ఉండి వాళ్ళందరికీ ఇంకా మరిన్ని సేవలు చేయాలని కోరుతున్నాను ఎందుకంటే ఈరోజు చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉండవచ్చు కాకపోతే సేవా కార్యక్రమాలు కొంతమందికే ఉంటుంది అటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళ ఆ కుటుంబాలు కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉంటాయి ఇప్పుడే మన గౌరవ శాధన గురించి మన పాస్టర్ సార్ చెప్పినప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈ సేవా కార్యక్రమంలో చేయడం వల్ల ఈరోజు ఒక గుర్తింపు అనేది పొందడం జరిగింది కాబట్టి మా పురపాలక అందరికి కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఒకసారి మరోసారి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇక శ్రీ క్రిస్మస్కు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అమరన్న గారికి మా కుటుంబం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే కమిషనర్ గారికి అలాగే ఫాదర్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఎందుకంటే ఒక్కొక్కరి పేరు చెప్తే అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి ముఖ్యంగా మీ మధ్యలో మేము ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి మాకు ముఖ్యంగా ఏసు ప్రభు ఒక విధంగా స్ఫూర్తి అయితే రెండో విధంగా అమరన్న ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అమరన్న గారికి మేము మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే నేను అమరన్న గారిని పలమనేరు అమరన్న గారు వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను అమరన్న గారు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు కాకపోతే బైబిల్లో అన్న చదివినారో లేకపోతే ఏమో నాకు తెలియదు కానీ బైబిల్ ఒక మాట ఉంది కుడి చేతి చేస్తే ఎడం చేతికి తెలియకూడదు ఎడమ చేతి చేస్తే కుడి చేతికి తెలియకూడదు అని మేము కళ్ళారా చూసాము ఎవరికి తెలియకుండా ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు అప్పుడు మాకు కూడా అనిపించింది అన్నలాగానే మనం కూడా ఏదైనా ఒక చిన్న చిన్న కార్యక్రమం అంత పెద్ద చేయలేము చిన్న చిన్నగా ఏదైనా మనం కూడా చేస్తామనేసి మామూలుగా మేము బయట చేసుకుంటా ఉన్నాం మా కుటుంబంగా చేసుకుంటున్నాం ఆ విధంగా కాకుండా కార్మికుల మధ్యలో ఎందుకంటే ఈ రోజు నగర్ ఇంత క్లీన్ గ్రీన్ గా ఉందంటే కేవలం అది మీ శ్రద్ధ మీ శ్రమే అనేసి మేమందరూ కూడా చాలా సంతోషపడుతున్నాం మీ మధ్యని విధంగా క్రిస్మస్ కొనియాడాలనే ఉద్దేశంతోనే మీ మధ్య ఈ విధంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు మీకు అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం హింద్ మాజీ మంత్రులు గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని ఈరోజు ముందస్తు క్రిస్మస్ వేడుకలకు మా మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులందరితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం కూడా చేశాం ఆనవాయితీగా సునీత నాగరాజ్ గారు అంటే మన కౌన్సిలర్ సునీత నాగరాజ్ గారి కుటుంబం మొత్తం కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే దానికి ముందు కూడా చాలా సందర్భాల్లో బయటనే ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు ఈరోజు మన మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికుల మధ్య క్రిస్మస్ కంటే ముందుగా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటాం ఎందుకు క్రిస్మస్ అంటే ముందంటే క్రిస్మస్ రోజు అందరూ కూడా వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు ఈరోజు మన వేదికపైనటువంటి మన ఫాదర్ జైపాల్ గారు కానీ అదేవిధంగా మన కమిషనర్ గారు పట్టణంలో ఉండేటువంటి కౌన్సిలర్లు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం ఈ కార్యక్రమం బైబిల్లో చెప్పినట్టు యేసు ప్రభు ఏదైతే సేవతోనే భక్తి ముడిపడి ఉంది మనము మానవ సేవ చేస్తే అదే మాధవ సేవ యేసు ప్రభువు చెప్పినట్టు ప్రజలకు సేవ చేసేటువంటి దేవుడుగా ఆయన కీర్తించబడి అందరినీ కూడా ప్రజాసేవకు చేయమని చెప్పేటువంటి ఆలోచనతో తోచినంత శక్తి మేరకు ఈ యొక్క పండుగ సందర్భంగా అందరికీ సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఈరోజు సునీత నాగరాజ్ వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది దీన్ని పూర్తిగా కూడా స్వాగతిస్తున్నా ఎందుకంటే ఎక్కడో కాకుండా ఇటువంటి చోట పట్టణంలో మహర్నిషలు ఈ పట్టణ పరిశుభ్రత కోసం పరిశ్రమించేటువంటి మీతో ఈ కార్యక్రమం చేయడం అనేది ఇంకా కూడా చాలా గొప్ప విషయంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు యేసు ప్రభు మనందరినీ కూడా చల్లగా చూడాలని ఈ ప్రాంతాన్ని అంతా కూడా చల్లగా చూడాలని ఆయన చల్లని చూపు మనందరి మీద ఉంటే అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటారనేటువంటి ఆలోచనతో భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై ఇప్పుడు క్రిస్మస్ ఎవరో And a happy new year, and a happy new year. We wish you a Merry Christmas, and a happy new year. And the rules <laughs> of the world do? Papa, everyone, everyone. Not a trick. Not a trick. सण अनगे पिढखा छाव कर सा occurs खा कर डीप्यद कर यnh सब्सक्राइबर्टEt घ़ना रम्लादया udah समय अिसर रलाद से यहाी flavored प्रोटजा से लए Works के लिए है ड़ला थना बैर मग्ना ट्रूटजेर्टे घर्थे इंट धर्मा अव घर्लाट ऐसनू वो अभोर्टमा च منسپرائک रा

Hey haber. Lanama onun da içe girdi abi da görüyor. O bak sesle bu baba. O trenle tutuyor. aaa <laughs> eeee どうも。

त्यो टाइप गरे हामी हाइप हैन न नगिरन न न आ बाबासिपै अलगे अलगे फिलिङ लेदैन अलगे gjermanë pa ndonjë gjë ai ka hyrë në arkitekturë atëherë ai ka hyrë në arkitekturë A thë <closes> मा ल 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 Altyazı M.K.

माफ रे बाबा लेडीज दिनामी राने 26 विल आउट सर सुनला विल आउट सर दिनामी ले हा लो सा स्मरण वीर सरले वालो नाल गुरु आइ मान बस तिवा बा तिवा ना भिडियो दिस स्टार्ट किसको Nah sinar Siapa? Siapa?